IPL young cricketers టాలెంట్ను బయటికి తీసే వేదిక మాత్రమే కాదు, ఫామ్లో లేని సీనియర్ ఆటగాళ్లను టచ్లోకి తెచ్చే అద్భుతమైన వేదిక. అందుకే ఐపీఎల్ సీజన్ పర్ఫార్మెన్స్ల తర్వాత టీమిండియా జట్టును సెలెక్ట్ చేయాలంటే తల ప్రాణం తోకలోకి వస్తుంటుంది. స్టార్స్ ఫామ్లో లేకపోయినా తీసుకుపోవాలి, దుమ్ము దులిపిన కొత్త కుర్రాలకు అవకాశం ఇవ్వాలి, ఫామ్లోకి వచ్చిన సీనియర్ ఆటగాళ్లను పరిగణలోకి తీసుకోవాలి. ఇలా అన్నింటినీ కవర్ చేస్తూ వచ్చే T20 world కప్కు టీంని సెలెక్ట్ చేయడం అంటే అంత ఈజీ కాదు. ఈ టాస్క్ను మరింత సంక్లిష్టం చేస్తున్నారు దినేష్ కార్తిక్ అండ్ కుల్దీప్ యాదవ్. వీళ్ళిద్దరూ టీ20లో బాగా రాణిస్తున్నప్పటికీ జూనియర్స్ వల్ల టీమిండియాలో ప్లేస్ దక్కట్లేదు. అందుకేనేమో ఈసారి కుర్రాళ్లకు ధీటుగా పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. లక్నో వర్సెస్ ఢిల్లీ మ్యాచ్లో కుల్దీప్ యాదవ్ 3 వికెట్లు తీసుకుని అదరగొట్టాడు. 4 ఓవర్లు వేసి ఒక్క బౌండరీ కూడా ఇవ్వలేదు. దీనిని బట్టి అర్థం చేసుకోవచ్చు మనోడి బౌలింగ్ ఏ రేంజ్లో పడిందో. ఇక ఢిల్లీ పర్ఫార్మెన్స్ అంతంత మాత్రంగా ఉన్నప్పటికీ కుల్దీప్ యాదవ్ మాత్రం సత్తా చాటుతున్నారు. అలాగే ఆర్సీబీ పర్ఫార్మెన్స్ ఎలా ఉన్నప్పటికీ కూల్ ఫినిషర్గా దినేష్ కార్తిక్ రాణిస్తున్నాడు. 6 మ్యాచ్లు ఆడిన దినేష్ 5 ఇన్నింగ్స్లో 140కి పైగా పరుగులు సాధించాడు. స్ట్రైక్ రేట్ 190+ ఉంది. అంటే ఆల్మోస్ట్ ఎన్ని బాల్స్ ఆడితే దానికి డబుల్ స్కోర్ కొడుతున్నాడు అనమాట. ముంబైపై చేసిన హాఫ్ సెంచరీ అయితే హైలైట్ అని చెప్పుకోవాలి. అది చూసిన టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మే టీమిండియాలో చోటు కోసం ఇరగదీస్తున్నావు కదా కార్తిక్ బాయ్ అంటూ కితాబునిచ్చారు. ఇలా 10 టీమ్స్లో ఒక్కొక్క టీం నుంచి ఇద్దరేసి ముగ్గురేసి ప్లేయర్స్ టీమిండియా సెలెక్టర్లు తమ వైపు చూసేలా పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. అంటే సీజన్ అయ్యే లోపల ఆల్మోస్ట్ సూపర్ 30లో నుంచి 15 మందిని ఎంపిక చేయడం నిజంగా సెలెక్టర్లకు కష్టమనే చెప్పుకోవాలి.